అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒకటే అంశం తీవ్ర చర్చకు దారితీసింది. ధర్మస్థల ధర్మస్థలలో ప్రస్తుతం తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఆరవ ప్లేస్ వరకు తవ్వకాలు చేశారు. రెండు అస్థి పంజరాలు లభ్యమయ్యాయి. ఆ రెండు అస్థి పంజరాలకు సంబంధించిన పుర్రెలు కావచ్చు, ఎముకలు కావచ్చు, అవన్నీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు నుంచి ఏడవ స్పాట్లో తవ్వకాలు చేస్తూ ఉన్నారు. ముప్పై మంది కార్మికులు ఒక చిన్నపాటి జేసీబీలను తీసుకొచ్చి తవ్వుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజుకి అందినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఒక అస్థిపంజరం కనిపించింది, గూడుగా ఉన్నటువంటి ఒక అస్థిపంజరం. ఎందుకంటే అక్కడ వర్షం పడుతోంది, తవ్వుతా ఉన్నారు. ఆ బురద నీళ్ళలో, ఆ బురద మట్టిలో తవ్వుతుంటే వాటర్ వస్తుంది. వాటర్ మొత్తం కూడా బయటికి పంపించేస్తున్నారు. తర్వాత ఆ బురదలో ఉన్నటువంటి ఆ ఎముకల గూడును ఒక్కసారి బయటికి తీసినప్పుడు ఆ అస్థిపంజరం మొత్తం కూడా ముక్కలుగా అయిపోయినట్టుగా తెలుస్తుంది. ముప్పై నుంచి నలభై ఎముకల వరకు ఏడవ స్పాట్లో అక్కడ ఆ కార్మికులు బయటికి తీసినట్టుగా తెలుస్తుంది. వెంటనే వాటిని ఒక బకెట్ లాంటి దాంట్లో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో భద్రపరిచి సేఫ్గా ఫోరెన్సిక్ నిపుణుల బృందానికి అప్పగించినట్టుగా తెలుస్తుంది. ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఏడవ స్పాట్లో మరికొన్ని ఎముకలు దొరికాయి. ఒక అస్థిపంజరం కనిపించినప్పుడు దాన్ని బయటికి తీసే క్రమంలో పూర్తిగా పార్ట్లు పార్ట్లుగా అది ఊడిపోయి వచ్చింది. మొత్తం ఎముకలు లెక్క పెడతా ఉన్నారు. దాదాపు ముప్పై నుంచి నలభై ఎముకల వరకు ఆ ఏడవ స్పాట్లో దొరికినట్టుగా సమాచారం వస్తుంది. ఇంకా ఆ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో ఆ మాజీ పారిశుధ్య కార్మికుడు ఇంకా చెప్తా ఉన్నాడు, మీరు ఈ ప్లేస్లో తవ్వితే కనుక ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు అవశేషాలు కనుగొనే అవకాశం ఉంది అని అక్కడ సిట్ అధికారులకు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ధర్మస్థలలో ఎన్ని దారుణాలు జరిగాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరాల మధ్య ఈ కాలంలో పెద్ద ఎత్తున ఇక్కడ మహిళలకు సంబంధించిన దారుణాలు, హత్యలు, అత్యాచారాలు ఇవన్నీ కూడా జరిగినాయి. నాకు చాలా స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. నా చేతులతోనే వంద మందికి పైగా మహిళల్ని పూడ్చిపెట్టాను. ఈ ప్రాంతంలోనే నేత్రావతి నది ఒడ్డున నేను వాటి ఆ మృతదేహాలకు సంబంధించి నేనే ఖననం చేశానని కూడా చెప్తా ఉన్నాడు. ఇప్పుడు సిట్ అధికారులు సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఏడవ స్పాట్ దగ్గరికి వెళ్ళ పరిస్థితుంది. అయితే నెక్స్ట్ ఎనిమిదవ స్పాటు, తొమ్మిదవ స్పాటు, పదో స్పాటు, పదకొండో స్పాటు, పన్నెండో స్పాటు మొత్తం కూడా ఈ తొమ్మిది స్పాట్ల వరకు కూడా నేత్రావతి నది ఒడ్డున వరకు ఉంటాయి. ఆ తర్వాత పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఇవన్నీ కూడా నేత్రావతి నదికి కొంచెం దూరంగా ఒక హైవే ఉంది. ఆ హైవేకి అటువైపున, హైవేకి అత్యంత సమీపంగా ఈ స్పాట్లలో అక్కడ ఈ మృతదేహాలని ఖననం చేశానని చెప్తున్నాడు. ఆ మార్కింగ్స్ కూడా పెట్టారు. మొత్తం పదమూడు స్పాట్స్ పెట్టారు, గుర్తించారు. అక్కడ అతను ఏదైతే సమాచారం ఇచ్చాడో, ఎక్కడ పాతి పెట్టానని చెప్పి గుర్తు తెచ్చుకున్నాడో అక్కడ మార్కింగ్ చేసి అక్కడ తవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఏడో స్పాట్లో కూడా అస్థిపంజరం కనిపించింది. దాదాపు ముప్పై నుంచి నలభై ఎముకలు లభ్యమైనట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ధర్మస్థలం ఎప్పుడైతే వార్తల్లో నిలిచిందో, ఆ అతను ఎప్పుడైతే పోలీసులకి సమాచారం ఇచ్చాడో దేశం మొత్తం కూడా దీని గురించి చర్చించుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే అదొక పుణ్యక్షేత్రం. ఇక్కడ పుణ్యక్షేత్రం మాటన ఇన్ని దుర్మార్గాలు జరిగాయా అని అందరూ ఆశ్చర్యపోతున్న పరిస్థితి ఉంది. ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత నాగరిక అనే ఒక ట్రస్టు ఆర్టీఐ ద్వారా సమాచారం తెప్పించుకునే ప్రయత్నం చేసింది. అసలు ఏం జరిగింది? పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ వ్యక్తి చెప్తా ఉన్నాడు, కొన్ని వందల మంది మహిళల్ని, అమ్మాయిల్ని చెరబట్టారు, లైంగిక దాడి చేశారు, హింస చేశారు, అందరినీ చంపేసి పడేశారని చెప్పి అతను చెప్తా ఉన్నాడు. అసలు వాస్తవం ఏంటి? ఆయా పోలీస్ స్టేషన్స్ల పరిధిలో ధర్మస్థల కావచ్చు, తర్వాత బెల్తంగడి కావచ్చు, తర్వాత అక్కడ అజ్మూరు గ్రామం కావచ్చు, ఉజిరే గ్రామం కావచ్చు, అక్కడ స్థానిక గ్రామాల్లో ఏంటి సిచ్యువేషన్, అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్స్ల పరిధిలో ఎలాంటి కేసులు నమోదయ్యాయి, ఇవన్నీ కూడా వివరాలు తెలియజేయండి అని నాగరిక సంస్థ అడిగినప్పుడు చాలా క్లియర్గా ఆర్టీఐ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తం నాలుగు వందల యాభై రెండు మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఒకటి నుంచి వాళ్ళు సమాచారం ఇచ్చారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు నాలుగు వందల యాభై రెండు అసహజ మరణాలుగా అందులో వారు ధృవీకరించిన పరిస్థితి ఉంది. ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదయ్యాయి. కొంతమందికి సంబంధించిన మృతదేహాలు లభ్యమయ్యాయి. చాలా దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసినటువంటి మృతదేహాలు అక్కడ ఉన్నాయి. దాంతోపాటు అసలు మిస్ అయిపోయినాయి. ఆ మృతదేహాలకు సంబంధించి అసలు ఇన్ఫర్మేషన్ లేదు. అసలు చచ్చారా, బతికారా, అసలు చంపి ఎక్కడున్నా పడేశారా, ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పటికీ కూడా మిస్సింగ్ కేసులు నమోదైనవి చాలా ఉన్నాయి. కొన్ని అసహజ మరణాలుగా ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంది, వాటి డేట్లతో సహా. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు ఈ పది సంవత్సరాల కాలంలో ఏ రోజు ఎక్కడ మిస్సింగ్ కేసు నమోదైంది, వాళ్ళకి సంబంధించిన వివరాలు ఏంటి, ఇప్పటికి వాటి పరిస్థితి ఏంటి అనేది కూడా చాలా క్లియర్గా నాగరిక సంస్థ ఆర్టీఐని అడిగినప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇప్పుడు సిట్ అధికారులు కూడా చెప్తా ఉన్నారు, ఇప్పుడు పెద్ద మొత్తంలో ఎముకలు బయటపడుతున్న నేపథ్యంలో, మానవుల అస్థి పంజరాలు అవశేషాలు బయటపడుతున్నటువంటి నేపథ్యంలో మీ మిస్సింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో, మీ కుటుంబ సభ్యులు, మీ ఇంట్లో వాళ్ళు మిస్ అయినటువంటి ఘటనలకు సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఇవ్వండి, ఏదైనా మీకు అనుమానం ఉంటే మమ్మల్ని వచ్చి కలవండి, మీకు ఏదైనా అప్పుడు జరిగినటువంటి విషయాలు గుర్తుంటే మాతో ఒకసారి పంచుకోండి అని చెప్పి సిట్ అధికారులు చెబుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం కనిపిస్తోంది. సో డెఫినెట్గా ధర్మస్థలలో శ్రీక్షేత్రం, శ్రీ మంజునాథుడి క్షేత్రం, పవిత్ర పుణ్యక్షేత్రం, దేశంలో నలుమూలల నుంచి అక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. అక్కడ భక్తులు నేత్రావతి నదిలో పుణ్యస్నానం చేసి ఆ శ్రీ మంజునాథ దర్శించుకుని పూజలు చేసుకుని, ఎందుకంటే అక్కడ వారణాసిలో కాశీలో ఎంతటి గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉందో మనకు తెలుసు. సో అలాంటి పవిత్రతే ఇక్కడ నేత్రావతి నది ఒడ్డున శ్రీ మంజునాథ స్వామి టెంపుల్కు ఉందని చెప్పి చాలామంది భావిస్తారు. ఇదొక దక్షిణ కన్నడ జిల్లాలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనే అంత పవిత్రంగా వారణాసితో పోల్చి చూసినటువంటి భక్తులు ఉన్నారు. అందుకే అంత తన్మయత్వంతో వస్తూ ఉంటారు చాలామంది కూడా. ఇక్కడ అక్కడ ఒక నానుడు కూడా ఉంది, ఇక్కడ చనిపోతే గనక, ఇక్కడ ఖననం అయితే గనక స్వర్గం ప్రాప్తిస్తుందనో లేకపోతే పుణ్యం వస్తుందనో, చేసిన పాపాలన్నీ పోతాయనో ఈ ఈ ప్రచారం అక్కడ చాలా బలంగా జరిగింది. అందుకే చాలామంది చనిపోవటం కోసమే ఇక్కడికి వస్తారని కూడా అక్కడ కొంతమంది నుంచి సమాచారం వస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా అనుమానాస్పద మృతులు, మహిళల్ని దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. అంటే ఈ నానుడు ఎలాగూ ఉంది కాబట్టి చాలామందిని అమ్మాయిల్ని కావచ్చు, మహిళలు కావచ్చు, ఈ విధంగా అత్యాచారం చేసి చంపేసి పడేసినా సరే అందులో కలిసిపోతుంది. ఎందుకంటే ఇక్కడ సహజంగా మరణాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ దైవభక్తితో ఇక్కడికి వచ్చి తనువు చాలించే వాళ్ళ సంఖ్య కూడా ఉంటుంది కాబట్టి అందులో ఇవి కలిపేద్దాం అన్న ఆలోచనతో ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఈ మంజునాథ క్షేత్రం ఇక్కడ ఈ బాధ్యతలు చూసినటువంటి అధికారులు కావచ్చు, ఎవరైనా సరే ఇది ఎవరైనా చేసి ఉంటారని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళు ఇదే భావనతో ఎలాగో ఇక్కడ అలాంటి మరణాలు ఉంటాయి కాబట్టి వాటితో పాటు కలిసిపోతుంది, మన మీదకి ఏమీ రాదు అన్న భావంతో ఎన్ని దారుణాలు చేశారా అని చాలామంది ఇప్పుడు అనుమానిస్తున్న పరిస్థితి ఉంది. సో సిట్ అధికారులు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఈ కేసును లైట్గా తీసుకునే పరిస్థితి లేదు. మొదటి ఐదు స్థానాల్లో తవ్వకాలు జరిపినప్పుడు ఏమీ లేనప్పుడు మేము కూడా ఎక్కడా నిరుత్సాహపడలేదు. ఎవరైతే కంప్లైంట్ చేసినడానికి చేసినటువంటి వ్యక్తి ఉన్నారో అతని మీద కూడా మేమేమీ అనుమానం వ్యక్తం చేయలేదు. అతను బలంగా చెప్తున్నాడు, అతను మేము నమ్మాము. అందుకే ఆరో స్థానంలో కూడా మేము తవ్వకాలు చేశాము, రెండు అస్థి పంజరాలు దొరికాయి. ఇవాళ ఏడో స్థానంలో తవ్వినప్పుడు కూడా అస్థి పంజరాలు కొన్ని బయటపడ్డాయి. వాటిని లెక్క వేసి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక నేత్రావతి నది ఒడ్డునటువంటి ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ స్థానాల్లో కూడా డెఫినెట్గా ఈరోజు రేపట్లో తవ్వకాలు చేస్తాం. పదమూడవ స్థానం వరకు ఎక్కడైతే మేము మార్కింగ్ చేశామో ఆ పదమూడవ స్థానం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఈ వారంలో మొత్తం కంప్లీట్ చేస్తాము. ఇంకా అవసరమైతే మరికొన్ని ప్లేసెస్లో కూడా తవ్వకాలు చేసి అవశేషాలు ఏమైనా దొరుకుతాయా లేదా, ఇప్పటి వరకు దొరికినటువంటి ఈ అవశేషాలను బట్టి చూస్తే ఇంకా పెద్ద మొత్తంలో అస్థి పంజరాలు, మానవుల అవశేషాలు, అవి మహిళలవా అమ్మాయిలవా లేదంటే మగవాళ్ళవి కూడా ఉంటాయా, ఇవన్నీ కూడా దొరికిన తర్వాత ల్యాబ్కి పంపించి అన్ని రకాల టెస్టులు చేసి వాస్తవాలు బయటికి చెప్తాం. ఇన్ని దుర్మార్గాలు నిజంగా ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి తీరుతామని సిట్ బృందం కూడా చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ వర్షం పడుతోంది, నిన్నటి వరకు వర్షం పడింది, వాటర్ వస్తూ ఉన్నాయి. ఆ తవ్వుతున్నటువంటి సమాధుల లోపలకు కూడా ఆ ప్రాంతంలో వర్షం వస్తుంది, మళ్ళీ మోటార్లతో ఆ వర్షపు నీటిని బయటకు పంపించేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ తవ్వుతూ ఉన్నారు, మళ్ళీ అవశేషాలు ఆరవ స్థానంలో బయటపడ్డ పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏడవ స్థానంలో కూడా కొన్ని అవశేషాలు దొరికాయి. ఆ తర్వాత ఎనిమిదో స్థానానికి వెళ్తారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఎనిమిది తొమ్మిది కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. మరి ఇంకా ఎన్ని ఇంకా ఎన్ని అస్థి పంజరాలు బయటపడతాయి, అవశేషాలు బయటపడతాయి అన్న ఒక ఉత్కంఠ దేశం మొత్తం మీద కనిపిస్తుంది. ఎవరైతే పారిశుద్ధ్య కార్మికుడు కంప్లైంట్ చేశాడో అతను చెప్పింది ముమ్మాటికి నిజం. ధర్మస్థలలో దారుణాలు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బండారం మొత్తం కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఆరవ స్పాట్లో అస్థి పంజరాలు దొరికాయి, అవశేషాలు దొరికాయి, ల్యాబ్కి పంపిస్తున్నారు. ఇప్పుడు ఏడవ స్పాట్లో కూడా అస్థి పంజరం దొరికింది, ఎముకల గూడు దొరికింది, ముప్పై నుంచి నలభై ఎముకలు బయటపడ్డాయి అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఈ పదమూడవ స్థానం వరకు తవ్వకాలు జరిపితే మొత్తం తవ్వకాలన్నీ పూర్తయిపోతే ఇంకా ఎన్ని అస్థి పంజరాలు బయటపడతాయని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఈ మిస్సింగ్ కేసులు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ ఇక్కడే పాతి పెట్టారని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తా ఉన్నాడు, నా చేతులతోనే వంద మందిని పూడ్చిపెట్టానని చెప్తా ఉన్నాడు. ఇవన్నీ ఇక్కడ తవ్వినప్పుడు దొరుకుతాయని మీరు అనుకుంటారా? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.